Audio Jungle.
Welcome to OSTV5 news. Kadapa జిల్లాలో బ్యాంకు ఉద్యోగుల నిరసన కార్యక్రమం, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు please like, share, subscribe our channel. బ్యాంకర్ల సమస్యలు పరిష్కరించి బ్యాంక్ సేవలు ప్రజలకు చేరువయ్యేలా చేయాలని బ్యాంకర్ల జిల్లా కన్వీనర్ అజీజ్ పేర్కొన్నారు. శుక్రవారం 7వ రోడ్డు సర్కిల్ వద్ద బ్యాంకర్లందరూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకర్ల జిల్లా కన్వీనర్ అజీజ్ మాట్లాడుతూ వారానికి 5 రోజులు పనిని కేటాయించాలని, కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నటువంటి ఉద్యోగుల స్థానంలో పర్మనెంట్ ఉద్యోగులను ఏర్పాటు చేసినట్లయితే ప్రజలకు ప్రభుత్వానికి ఆర్థిక వెసులుబాటు కలిగేదానికి అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. యూఎఫ్బిఓ సెంట్రల్ కమిటీ పిలుపు మేరకు కడప జిల్లా ఆధ్వర్యంలో శుక్రవారం దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో, జిల్లా కేంద్రాల్లోని బ్యాంకుల వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లా బ్యాంకు సమన్వయ కమిటీ కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ తక్షణమే అన్ని విభాగాల్లో నియామకాలను భర్తీ చేయాలని, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కాంట్రాక్ట్ పద్ధతిన నియామకాలు వెంటనే ఆపాలని, ఐడిబిఐ బ్యాంకు ప్రైవేటీకరణ ఆపాలని జిల్లా బ్యాంకు ఉద్యోగుల సమన్వయ కమిటీ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి తెలిపారు. పెండింగ్ లో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. ఈ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించని ఎడల మార్చి 24, 25 తేదీల్లో 2 రోజులు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ నెల 23వ తేదీన సోషల్ మీడియా క్యాంపెయిన్, 3వ తేదీన ఢిల్లీలోని పార్లమెంటు ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. శుక్రవారం నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా బ్యాంకు ఉద్యోగుల సమన్వయ కమిటీ మరియు ఎస్బీఐ నాయకులు Rajasekhar, Kiran, regional secretary Harshavardhan Reddy, deputy general secretary Bharadwaj, LIC union నాయకులు రఘునాథ్ రెడ్డి, అవధానం శ్రీనివాస్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంకర్ దగ్గరకు వచ్చేలా మాత్రం వాళ్ళకి ఎందుకో అది ఇవ్వాలంటే ఇవ్వబుద్ధి కావట్లేదు. ఇది మనం ఫైట్ చేసి తీసుకోవాల్సిన విషయమే. అంత ఈజీగా గవర్నమెంట్ ఒప్పుకునే స్థితిలో ప్రస్తుతం లేదు.
యూబీఓ ఆధ్వర్యంలో మార్చి 24, 25, 2025న జరగబోయే దేశవ్యాప్త సమ్మెకు ఇది ప్రారంభం మాత్రమే. శంఖారావం పూరించడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్స్ని నెరవేర్చకపోతే నిరవధిక సమ్మెకైనా వెళ్ళడానికి ఇవాళ ఉన్న బ్యాంకర్లంతా సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అంతేకాదు, ప్రజలకు విజ్ఞప్తి, ఇది మా కోసం చేసే స్ట్రైక్ కాదు, దేశ భవిష్యత్తు కోసం మీ దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయడానికి బ్యాంకులే మూల స్తంభాలు. ఎందుకంటే 2008లో అమెరికా లాంటి పెద్ద దేశాలే ఈ ఎకనామికల్ దెబ్బతిన్నాయి, ఫైనాన్షియల్గా దెబ్బతిన్నాయి. కానీ మన భారతదేశంలో మాత్రం ఎటువంటి దెబ్బ తినకుండా ఉండడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉండడం వల్లనే. ప్రభుత్వ రంగ బ్యాంకులని ప్రైవేటైజేషన్ చేయడానికి ముందుకెళ్తున్న ఈ గవర్నమెంట్ని మేము ఆ డిమాండ్ చేస్తున్నాము. ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాము. అంతేకాదు, మాకు బైపార్టైట్ సెటిల్మెంట్లో రావాల్సిన డిమాండ్స్ సంవత్సర పాటుగా మేము వాళ్ళతో చర్చలు జరుపుతూనే ఉన్నాము. 6 నెలల్లో కంప్లీట్ చేస్తామని ఆ రోజు సైన్ చేసినప్పుడు చెప్పారు.
కానీ సంవత్సరం అయింది, ఇంతవరకు ఈ డిమాండ్స్ నెరవేర్చకుండా ఇంకా వాటిని నానుస్తూనే ఉన్నారు. అందులో ముఖ్యంగా 5 డేస్ బ్యాంకింగ్, మమ్మల్ని కంట్రోల్ చేసే ఆర్బీఐ ఏమో 5 డే వర్క్ చేస్తుంది. కానీ బ్యాంకులన్నీ మాత్రం 6 రోజులు పనిచేయాలి, లేదా వారం మూడో Saturday, sorry, second Saturday and fourth Saturday holidays ఉండాలి. ఇది ఎక్కడి న్యాయమని మేము అడుగుతున్నాం, గొంతెత్తి అడుగుతున్నాం. అంతేకాదు, ఈ పబ్లిక్ సర్వీస్ చేయాలంటే 10 లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళము, గత 10 సంవత్సరాల క్రితం 10 లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నాము. కానీ ఇప్పుడు అది 7 లక్షల మందికే తగ్గిపోయాము. కానీ 10 లక్షల మంది నుంచి 7 లక్షల మంది తగ్గి, కానీ బిజినెస్ ఏ విధంగా పెరిగింది, కస్టమర్లు ఏ విధంగా పెరిగారు? గవర్నమెంట్ ప్రతి ప్రతి scheme through public sector banks ద్వారానే. ప్రభుత్వ రంగం బ్యాంకుల్లో సర్వీస్ పబ్లిక్ ఇవ్వడం కోసమే మేము రిక్రూట్మెంట్ అడుగుతున్నాము తప్ప ఇంకా మరే విధమైన ఉద్దేశంతో కాదు. ఇవన్నీ మా ప్రజలకు విజ్ఞప్తి. ఇవి మా డిమాండ్స్ కోసం కాదు, మా స్వార్థం కోసం కాదు. కేవలం ప్రభుత్వ రంగ బ్యాంకులని కాపాడాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వ రంగంలో రిక్రూట్మెంట్ జరగాలని మేము పోరాడుతున్నాము. మా పోరాటానికి ప్రజలంతా మద్దతు తెలుపుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.